హలో అండి, మూడు రోజుల నుంచి విజయవాడలో అయితే వరదలు బీభత్సంగా ఉన్నాయి. గుంటుపల్లి, గొల్లపూడి, సింగ్నగర్, కృష్ణలంక అన్నీ చాలా వరకు మునిగిపోయాయండి. ఇండివిజువల్ ఇళ్ళు అయితే స్లాబ్ వరకు మునిగిపోయాయి. ఇదైతే మన విజయవాడలో చేరుకుందండి ఈ వార్త అయితే. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ షేర్ చేసిందనమాట. గేదెలు చూసారా కొట్టుకొచ్చేస్తున్నాయి, బ్రిడ్జ్ కింద వరకు కొట్టుకొచ్చే వాటర్లో పాపం. ఫైనల్గా అయితే గేదెలు చూసారా, అస్సలు వీడియోలో చూపిస్తున్నాను కదా, గేదెలన్నీ వాటర్లో మొత్తం కొట్టుకొచ్చేసాయండి. చాలా చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వరకు ఈ జరిగిన ఈ మూడు రోజుల వరదల నుంచి ఈ గేదెలే బతికేయండి. చాలా మంది వందల మంది గేదెలు అయితే చనిపోయాయి అంటున్నారు. అలాగే మేకలు కూడా చాలా మంది మందల మందల మేకలు కూడా చనిపోయాయి, వరదల్లో కొట్టుకుపోయాయి. దేవుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల ఈ గేదెలు అయితే బతికాయి. గట్టుకైతే చేర్చారు అక్కడున్న స్థానికులందరూ కలిసి. చాలా చాలా విషాదకరమైన విషయం అండి. అందరి ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోయి ఇళ్ళన్నీ పాడైపోయి, ఇంట్లో వస్తువులన్నీ పాడైపోయి చాలా కష్టం అనమాట. ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు మరి. దీనిలో ఒకటైతే నాకు నిజంగా అనిపిస్తుంది, ఇందులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడ కనబడడం లేదు, ఎందుకో మరి. చంద్రబాబు గారు వచ్చారు, జగన్ గారు వచ్చారు, ఏదో చేస్తున్నారు, బట్ వీళ్ళ నష్టాన్ని మాత్రం ఎవరు పూడ్చలేరు కదండి. ఈ మూగజీవాలు చూసారా అలా నీటిలో కొట్టుకుంటూ కొట్టుకుంటూ. ఇదంతా పార్క్ ఏరియా అండి. ఇలా ఇది అసలు నది, నది నుంచి వచ్చిన వాటరే, బట్ పార్క్ ఏరియా వరకు ఇదంతా ప్రవాహంగా ప్రవహిస్తూనే ఉంది. అలా అలా గట్టు అలా అలా గేదెలు పాపం ఊపిరి దిగబెట్టుకొని నిజంగా బతకాలని ఆస్తోనో లేకపోతే వాటికి ఇంకా జీవం ఉందో మరి, అలా అలా గట్టుకైతే చేరుకుంటున్నాయి మెల్లిమెల్లిగా. లాస్ట్ వరకు వీడియో చూడండి. విజయవాడలో అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది కదా ఇప్పుడు. విజయవాడలో అయితే చాలా దారుణమైన పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఇళ్లల్లోకి మొత్తం వచ్చేసి జీ ప్లస్ వన్ అంటే సింగిల్ ఫ్లోర్ కింద మామూలు ఫ్లోర్ వేసుకుని పైన ఉన్న వాళ్ళు అయితే సేఫ్గా ఉన్నారండి. కింద ఉన్న వాళ్ళందరూ మునిగిపోయారనమాట. పాపం ఆకలికి అస్తవ్యస్తం అవుతున్నారు. ఫుడ్ కూడా సరిగా దొరకడం లేదు. వాటర్ కూడా చాలా కష్టమవుతుంది. ఒక పర్ పర్సన్కి ఒక బాటిల్ వాటర్ ఎక్కడ సరిపోతుందండి, చాలా కష్టమవుతుంది పాపం. ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకోవాలనేసి అందరం అనుకుంటున్నాము. గేదెలు అయితే చివరి వరకు వెళ్ళాయి కదండి. ఇప్పుడు స్థానికులు అయితే వాటిని కాపాడుతారు. వాటిని కాపాడడానికి చాలా ట్రై చేస్తున్నారు. పాపం అలా వాటర్తోనే అవి కొట్టుకుపోతున్నాయి. పాపం వాటికి తెలియదు ఇదంతా ఏం జరుగుతుంది అనేది, మూగజీవాలు కదండి. అలా వాటర్ కొట్టుకొని కొట్టుకొని ఫైనల్గా అయితే గట్టుకైతే చేరుతాయి. బట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మీకు తెలుస్తుంది. ఆ గట్టున ఆల్రెడీ పశువుల ఆసుపత్రి డాక్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఆ గేదెలు రాగానే వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాలని. గేదెలు కూడా మూగజీవాలైనా సరే వాటికి నోరు లేకపోయినా కష్టపడి వాటర్లో కొట్టుకొని వచ్చి మరి వాటి ప్రాణాలు కాపాడుకున్నాయంటే గ్రేటే కదా. ఇలా ఈ వాటర్లోని ఈ వరదలోని చాలామంది చనిపోయారండి. అవి బయటికి కూడా రావడం లేదు. నీటిలో ఉండే నీటి మట్టం అయిపోయి ప్రాణాలు వదిలిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవి కూడా ఇంకా బయటికి తెలియడం లేదు. ఏం జరుగుతుందో కూడా ఇంకా ఫైనల్గా అయితే ఏం తెలియడం లేదు న్యూస్లో. ఇదైతే మా ఫ్రెండ్ షేర్ చేసింది. ఈ విషయం అందరికీ తెలియాలి కదా అనేసి నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే ఇష్టం లేదు ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం. యాక్చువల్లీ నేను చేయాలనుకుంటే కలకత్తా రేప్ కేస్తే నేను చేయొచ్చు, ఎందుకంటే మా దట్ వైపే కాబట్టి. సో ఫైనల్గా గేదెలన్నీ వచ్చేసాయండి. వీటికైతే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. దానా పెట్టారు. పాపం ఆకలి, విపరీతమైన ఆకలి ఉంటుంది కదా. డాక్టర్ అయితే వచ్చారు. వీటికైతే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. పాపం వాటర్లో వచ్చి వచ్చి బాగా అలసిపోయాయండి గేదెలన్నీ. ఫైనల్గా దేవుడి దయ వల్ల గేదెలన్నీ బతికాయి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షేర్ చేయండి. వీడియో మర్చిపోవద్దు. Bye bye.